గత ప్రభుత్వంలో రాష్ట్రం విధ్వంసానికి గురైతే ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఉపాధి అవకాశాలను పెంచడం ద్వారా రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్నదని ప్రభుత్వ విప్ యనమల దివ్య పేర్కొన్నారు. విశాఖపట్నంలో గూగుల్ ఏఐ సెంటర్ ఏర్పాటు పట్ల హర్షం వ్యక్తం చేశారు.
విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తున్న గూగుల్ ఏఐ సెంటర్ ద్వారా రెండు లక్షల ఉద్యోగ అవకాశాలు కలుగుతాయని ప్రభుత్వ విప్ యనమల దివ్య తెలిపారు. తునిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ విశాఖపట్నం భవిష్యత్తులో గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సెంటర్గా అభివృద్ధి చెందుతుందని అన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ కృషి ఫలితంగా విశాఖలో లక్షా ముప్పై మూడు వేల కోట్ల పెట్టుబడులతో గూగుల్ ఏఐ సంస్థను స్థాపించేందుకు గూగుల్ సంస్థ ముందుకు వచ్చిందన్నారు. గత ప్రభుత్వంలో రాష్ట్రం విధ్వంసానికి గురైందని, చంద్రబాబు నాయుడు నేతృత్వంలో యువతకు మరిన్ని ఉపాధి అవకాశాలు మెరుగుపడుతున్నాయని ఆనందం వ్యక్తం చేశారు. తుని నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఇవాళ రోజున Google A I data center Visakhapatnam రావడం ఇది నిజంగా మన రాష్ట్రం చేసుకున్న అదృష్టం. అలాగే ఈ గూగుల్ ఏఐ డేటా సెంటర్ ఇక్కడ మన విశాఖపట్నానికి రావడానికి కృషి చేసిన మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే H R D and I T minister Shri Nara Lokesh గారికి కూడా మా తుని నియోజకవర్గం తరపున ప్రత్యేక ధన్యవాదాలు వారికి. ఈ గూగుల్ ఏఐ డేటా సెంటర్ ద్వారా ఒక వైజాగ్ అనేది ఒక గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సెంటర్ గా మన రాష్ట్రం, మన దాని వైజాగ్ ఒక గో గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సెంటర్ గా ఇది మారబోతుంది. అందుకు నిజంగా ప్రజలు కూడా చాలా మంది హర్షిస్తున్నారు. గత ప్రభుత్వం అయితే ఒక విధ్వంసానికి తోడ్పడింది. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం మన ఈ యువతకి ఉపాధి కల్పించడంలో కానీ, ఒక విద్య విద్యా సంస్థ ఏర్పాటు చేయడం కానీ, వీటన్నిటిలో కూడా ముందు ముందుంటుంది మన కూటమి ప్రభుత్వం. ఈ గూగుల్ డేటా ఏఐ సెంటర్ అనేది మన రాష్ట్రానికి ఒక గేమ్ చేంజర్ గా మారబోతుంది. గతంలో ఉమ్మడి రాష్ట్రం ముఖ్యమంత్రిగా ఉన్న మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ కి మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చి ఒక గేమ్ చేంజర్ గా చేశారు. ఇవాళ ఈ గూగుల్ ఏఐ డేటా సెంటర్ అనేది మన విశాఖపట్నం రావడం తోటి ఒక గేమ్ చేంజర్ గా కాబోతుంది. ఇదంతా కూడా ప్రజలు కూడా అందరూ కూడా చాలా బాగా హర్షిస్తున్నారు. ఇవాళ కూటమి ప్రభుత్వం అనేది పేదల ప్రభుత్వం. ముఖ్యంగా టీడీపీ పార్టీ పేదల మంచికి, వాళ్ళ అభ్యున్నతికి, వాళ్ళ అభివృద్ధి అభివృద్ధికి తోడ్పడుతుంది. అలాగే ఈ గూగుల్ డేటా ఏఐ సెంటర్ ద్వారా కూడా రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయి. ఏదైతే మేనిఫెస్టోలో మన యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలని ప్రామిస్ చేసామో అందులో భాగంగా ఇవాళ రెండు లక్షల ఉద్యోగ కల్పన జరుగుతుంది. అలాగే ఒకటి పాయింట్ మూడు మూడు లక్షల కోట్లతోటి ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది. ఏదైతే ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనిస్తున్నారు. ఒక పెట్టుబడులు తీసుకురావడంలో మన కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ముందుంటుంది. ఆ పెట్టుబడులని మన ప్రాఫిట్ రూపంలో తీసుకొచ్చి ఆ సంపదని పేదలకి ప్ర పంచిపెట్టడంలో మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడూ ముందుంటారు. ఇది అందరు ప్రజలు కూడా అందరూ గ- గమనిస్తున్నారు. మన తుని నియోజకవర్గం తరపున ప్రత్యేకంగా శ్రీ నారా లోకేష్ గారికి, అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.